స్నిధి, నీళ్లు పోసుకుంటానవా? ఆ? నీళ్లు పోసుకుంటావా? నీళ్ళు అంటే ఎందుకు భయపడి వెళ్ళిపోతున్నావే? రా. మళ్ళా యాడికి ఇంట్లోకి దూరుకుంటున్నావే? నీళ్లు పోసుకోవా? స్నానం చేయవా? ఆ? నీళ్లు పోసుకోవా?
వద్దురా.
ఎందుకు నీళ్లు పోసుకోమంటే అరుస్తున్నావే? రా, నీకు బిస్కెట్లు ఇప్పిస్తారా? దా, దా, నీళ్లు పోసుకుందురా. దా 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 దా. బిస్కెట్లు తెచ్చిన నీకోసం, దా.
పడతాయి ఇంకా.
పల్లి నీళ్ళు పోసుకుందు పల్లి. తమాషా చేస్తున్నావా ఏమన్నా? ఆ? దా దా, నీళ్ళు పోసుకుందురా దా. నీళ్లు పోసుకోమంటే డైలీ ఎందుకు నీది అల్లరి ఎక్కువైపోతుంది? ఏం నీళ్లు పోసుకోవడం ఇష్టం లేదా నీకు? ఇట్లా చైన్ వేసేయడమే నీకు.
అయ్యా, పడతాయి ఎట్లో.
చెప్పిన మాట వినవే. ఇంక ఇప్పుడు ఆడికి పరిగెత్తపోతావు? పో, నీళ్ళు పోసుకో పాపక, పో పో. ఏం నీళ్ళు పోసుకోవడం ఇష్టం లేదా నీకు? ఆ? స్నిధి, దా ఇక్కడ దా. నీకు బోన్స్ ఈరోజు, ఎక్స్ట్రా బోన్స్. ఎక్కడికి? ఎందుకు నీళ్లు పోసుకోవాలంటే ఇంత అల్లరి చేస్తున్నావు నువ్వు స్నిధి?
దా రాణి, దా.
ఆ? దా.
షాంపూ.
షాంపూ వేసుకో, షాంపూ నీదేలే, షాంపూ వేసుకో.
దారా, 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 కూర్చో కూర్చో కూర్చో.
వెరీ గుడ్. దా దా ఇక్కడ దా. Come here, come here, come here. Okay, very good.
కూర్చో, ఇక్కడ కూర్చో కూర్చో, తిప్పుతా అంతా.
అట్లా షాంపూ తిక్కించుకోవాలి బాగా. పోద్దు, ఇక్కడ ఎందుకు బాగా పోయించుకుంటా అంటే కదా, ఎందుకు ఈరోజు ఇంత అల్లరి చేస్తున్నావే? ఆ? స్నిధి, సిట్ సిట్, కూర్చో. దా స్నిధి, ఇక్కడ రా.
చూడు, స్మెల్ వస్తుంది అంతా.
మళ్ళీ లోపలికి వస్తావు, వచ్చి పక్కలో కూర్చుంటావు. బ్యాడ్ స్మెల్ కదా, బాగా స్నానం చేయాలి కదా. ఉం?
తిప్పుకో, బాగా తిప్పుకో.
మళ్ళీ లోపలికి రానినట్లయితే లోపలికి రానిచ్చుకోను. దా దా ఇక్కడ రా. <laughs> ఎందుకు ఇదిలించుకుంటాను? వాటర్ పోస్తాను రా. దా దా రా. హాట్ వాటర్ రా, హాట్ వాటర్ నీకోసం, hot water, light warm water.
షాంపూ వేయించుకో నీట్గా, కిందంతా కిందంతా వేయించుకో, కిందంతా వేయించుకో అట్లా. Very good. కాళ్ళు వెరీ గుడ్ స్నిధి. కాళ్ళు దిక్కించుకో, కాళ్ళు గొంతు కింద అంతా. చలి పెడుతుందా స్నిధి? చలి పెడుతుందా?
చూడు మళ్ళా.
ఒకసారి అంత వాటర్ పోయిపోయినాయి, ఒకసారి వాటర్ పోయి.
సరే.
అక్కడే ఉండు. బాగా తిక్కించుకుంటేనే, లేదంటే స్మెల్ వస్తుంది. బ్యాడ్ బ్యాడ్ అంటారు, చి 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 అంటారు. చిచి బాగా తిక్కించుకోవాలి కదా స్మెల్ రాకుండా. ఆ? వాటర్ పోసి డ్రై చేద్దాంలే, డ్రై చేద్దాంలే.
ఈ పక్క కాలు.
అట్లా వెరీ గుడ్. మళ్ళా నువ్వు అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తావు కదా నిధి.
మళ్ళీ సైడ్ తిరుగు, బ్యాక్ సైడ్, బ్యాక్ తిరుగు.
అట్లా అంతే. 10 మినిట్స్, 10 మినిట్స్ నానా. రా స్నిధి. ఇంక వాటర్ పోయి చాలులే, చాలులే, అయిపోయిందిలే. ఇంకా వాటర్ వేసుకో, ఇంకా వాటర్ వేసుకో, అయిపోయింది లాస్ట్.
రా, సైడ్ రా, సైడ్ రా.
డ్రయర్ ఇక్కడే పెడదామా?
చూడు గలీజ్ ఎంత ఉందో.
డ్రయర్ తీసుకొస్తున్నా నీకోసము. డ్రయర్ ఇక్కడే పెట్టచ్చు కదా. డ్రయర్ తీసుకొస్తున్నా. ఆ? డ్రయర్ తెస్తా.
ఇదో డ్రయర్ పెడతాంలే. ఎందుకు? ఇదిగో డ్రయర్, డ్రయర్, డ్రయర్ వచ్చింది, డ్రయర్ వచ్చింది. అరసద్దు. దా తుడిపించుకో ఫస్ట్. తుడిపించుకొని ఇక్కడ రా, డ్రయర్ పెడదాం, ఆరిపోతా త్వరగా.
ఇది క్యాప్ ఆడేసింది. ఏంటి మా క్యాప్ వేసినావా? తుడుస్తున్నానే, కంపు కొడుతుంది. స్నానం చేయకుండా ఎట్లని కోపం. ఆడ చేపిద్దాం డ్రై.
ఇక్కడే పెట్టు డ్రయర్.
వద్దులే, వద్దు. ఇది కరెంట్ పోయిందా?
తుడిపించుకున్నావా? డ్రయర్ పెట్టాలా?
కరెంట్ వచ్చింది.
ఆ? దా ఇక్కడ రా, డ్రయర్ పెడతా. డ్రయర్.
చైన్ తీస్తాను. కొరుకుతావు కొరుకుతావు కొరుకుతావు, భయం లేదు నీకు అంత కూడా. కవర్ కట్ అయింది. నువ్వే తెచ్చుకుంటావా? తుడుచుకోము. అట్లైనా తుడుచుకుండేది, అట్లైనా తుడుచుకుండేది. పడదా ఇచ్చేయి ఇచ్చేయి. తింటావు ఇట్లా తుడిపించుకో సైలెంట్గా.
ఎందుకు తుడిపించుకోకుండా దాన్ని పెరుక్కుంటున్నావే? ఆ?
దాన్ని కొరికి ఏం చేస్తావు? తీ, వదులు దాన్ని. తుడిపించుకుందు. నువ్వే తుడుచుకుంటున్నావా? ఆ? నువ్వే తుడుచుకుంటున్నావా దాంతో? ఏ స్నిధి, నువ్వే తుడుచుకుంటున్నావా? తుడిపించుకో ఫస్ట్, మళ్ళా డ్రైయర్ పెడదాం. తీ, వదులు, నోట్లో తీ.
వదులు, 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 వదులు. కొరుకు, కొరుకు. నాది, నాది, వదులు, నాది. వదులు, చినిగిపోతుంది, వదులు, వదులు, వదులు.
సరే, కొరుక్కో, ఎంతసేపు కొరుక్కుంటావు?
కరెంట్ లేదు. బాయ్, నేను పోతాను. బాయ్ అయితే. బాయ్ శ్రీది, బాయ్. వద్దా? తుడిసొద్దు అయితే.
తుడిపించుకో బాగా నీట్గా, కింద అందో హెయిర్ అంతా ఇంకా బాగా.
తడింది ఇంకా ఇక్కడ.
గొంతు దగ్గర చూడు, తేమంతా ఉంది, అట్లే తుడిపించుకో.
సరే అయితే వేరే తెస్తాను.
సర్లే, అదే కొరుక్కో, వేరేది తెస్తారులే. కొరుక్కో స్నిధి. ఏయ్, ఎందుకు దాన్ని కొరికి ఏం చేస్తావు? ఆ? దాన్ని కొరికి ఏం చేస్తావు? ఎందుకు నువ్వే తుడుచుకుంటున్నావు అట్లా? గొంతు కింద తుడుచుకుంటున్నావా? అది కొరుక్కుంటుంది ఇప్పుడు.
పడతాయి ఇంకా.
అది కొరుకుతుంది.
అది కోరుకుంటావు, ఇది తెస్తే మళ్ళీ ఇది తీసుకుంటావా? కలర్లు కలర్లు కావాలి ఏమి నీకు? కలర్లు కలర్లు. వదులు, ఇది ఉంది కదా, కొడతా నేను. చూడు చూడు, అది కావాలి, ఇది కావాలా? తుడిసొద్దా నీకు? చూడు, రెండు కావాలా? దొంగోడా, కురిపించుకో గలీజ్ అంతా. అయ్యో.
లాస్ట్లో బాడీ స్ప్రే కొట్టేదాన్ని.
అయిపోయింది, ఫినిష్.
ఆ పక్క తిరుగు, ఆ పక్క.
ఆ పక్క తిరుగు,
ఇటు తిరుగురా, ఇటు తిరుగురా. అమ్మ.
లెఫ్ట్కి తిరుగు, ఆ పక్క.
అయ్య, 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 అయ్య. ఆడుకో, ఎంతసేపు పడుతుందో ఆడుకో. కట్టేసినప్పు.
బాయ్.
డ్రైయర్, డ్రైయర్, డ్రైయర్ ఇప్పుడు ఇది డ్రైయర్.
డ్రైయర్ వేయించుకుంటావు ఇంకా? ఆ? ఇంకా డ్రైయర్ పెట్టించుకో, డ్రైయర్ అదో, డ్రైయర్ డ్రైయర్ డ్రైయర్.
వద్దు నీకు డ్రైయర్ వద్దా? డ్రైయర్ వద్దా? డ్రైయర్ వద్దా?
హాట్ ఆన్ చేయొద్దు, ఆఫ్ చేయి. Only cool water, cool air పెట్టు.
దాని
దూరం నుంచే పెట్టు ఎయిర్ చాలు అట్లా. నేను కాదు అక్కడ పెడతాండేది. ఎవరు పెడతాండేది? ఎవరు డ్రైయర్ పెడతాండేది? వద్దా డ్రైయర్ వద్దా? అట్లే ఉంటావు తేమ తేమ. డ్రైయర్ పెట్టించుకున్నావా? ఏ స్నిధి, అట్లా తిరుగు, రివర్స్ తిరుగు.
అబ్బా కొడతా నేను. మరి కొడతావే. నా డ్రైయర్ పెడుతుంది.
అయిపోయింది, అయిపోయింది.
దా స్నిధి, ఇక్కడ దా. దాన్ని ఎందుకు కొరుకుతాను? తీ, వదులు చైను. చైన్ వదులు. అయిపోయిందిలే, వదిలేయ్. అయిపోయిందిలే, డ్రై అయిపోయిందిలే, వదిలేయ్. అయిపోయిందిలే. Bye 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 bye. ఇప్పుడు చూడు. ఇంకా చాలులే, చాలు, చాలు అని చెప్పు. చైన్ తీ నోట్లో, చైన్ తీ నోట్లో, చైన్ తీసేయి. Very good. అయిపోయిందిలే, తుడిచేసినాంలే. ఇంకెందుకు అట్లా కింద వేసుకొని పడుకోవాలనా? నీ బెడ్ ఉంది కదా.
ఊతారం చేస్తావు. అదంతా ఎవరు తుడుస్తారు?
చాలులే, ఆరిపోయింది బాగా. చాలులే, ఆరిపోయింది. బాయ్. ఇప్పుడు చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నావు, ముద్దుగా. ఫ్రెష్గా ఉన్నావా? ఫ్రెష్గా లేవా? ఫ్రెష్గా ఉన్నావా స్నిధి? ఏయ్ స్నిధి, ఫ్రెష్గా ఉన్నావా?
పెట్టుకో, పెట్టుకో.
అయిపోయింది మా స్నిధి గాడి స్నానం అయిపోయింది. స్నిధిది స్నానం అయిపోయింది. బాయ్ స్నిధి.
ఆరిపోయింది.
వెరీ గుడ్, అయిపోయిందిలే.
కూర్చో.
ఇంకా కొరుకో.
ఏయ్, ఏయ్, ఏయ్. వదులు, వదులు. ఏయ్. వదులు నాని. ఏయ్, వదులు, వదులు. కొడతానే మళ్ళా, వదులు. ఏయ్. వదులు, వదులు. వదులు. వదులు.
సర్లే, తుడుచుకుంటాదంటలే, వదిలే.
వదిలేయడమా?
వదిలే, అదే తుడుచుకుంటాదంట, వదిలే. వదిలే, తుడుచుకుంటాదంట.
రెండు కావాలా?
రెండు అంట, వదిలే. పెట్టుకో, రెండు పెట్టుకో, నువ్వే పెట్టుకో. మళ్ళీ లోపలికి తీసుకురా.
బాయ్.
ఓకేనా?
బాయ్.
బాయ్ చెప్పు, స్నానం చేయించినందుకు బాయ్. బాయ్. Thank you చెప్పు.
షేక్ హ్యాండ్ ఇవ్వు.
Thank you చెప్పు అమ్మకు.
Shake hand. నేను తీసుకోలే.
వద్దులే, పెట్టుకో, పెట్టుకో. అయిపోయింది, నీ స్నానం అయిపోయింది కదా?
చెయ్యే.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇయ్యవా?
చెప్పు, అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. తీ, వదిలే. స్నిధి, ఏయ్, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు అందరినీ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. చెప్పు, నా కోసము అని చెప్పు. చెప్పు, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. స్నిధి, చెప్పవా? అలిగినావా? అలిగినావా? ఆ? వద్దులే, అవి తీసుకోను, తీసుకోను ఇంకా నీ దగ్గరే. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. చెప్పవా? చెప్పవా? సర్లే. బాయ్ చెప్పు అందరికి. బాయ్ చెప్పు. బాయ్ చెప్పు అందరికి. బాయ్. బాయ్ చెప్పు. బాయ్ చెప్పు అందరికి. బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. అయితే ఇవ్వను నేనేను. ఈను, ఈను, ఈను. బాయ్ చెప్పు అందరికి. అందరికీ బాయ్ చెప్పిస్తా. బాయ్ చెప్పిస్తా. బాయ్ అని చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ అను. సరే.